Hello friends, welcome back to my channel. క్విక్గా అయిపోవాలి, అలాగే మంచిగా హెల్తీగా కూడా ఉండాలి. అలాంటి ఒక రైస్ రెసిపీని ఈరోజు చూపిస్తున్నాను. ఇది లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇంకెందుకు లేట్, మరి ఇది ఎలా తయారు చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ వేడయ్యాక దీంట్లోకి కొంచెం జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెమ్మల్ని దీంట్లోకి వేసుకోండి. ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఆ ఫ్లేవరు అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది వెల్లుల్లి అలా వేగితే. ఆ తర్వాత దీంట్లోకి ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, కొన్ని బీన్స్ ముక్కల్ని యాడ్ చేసుకోండి. మీరు కావాలనుకుంటే క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వెజిటబుల్స్ అన్నది మీ ఇష్టం అండి, మీరు ఏది తినాలనుకుంటే అది యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కాస్త దీన్ని ఫ్రై చేసుకోండి. మరి ఎక్కువగా ఫ్రై అయినా బాగోదు. లైట్గా ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి నేను కూడా స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తున్నానండి. ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను నేను స్ప్రింగ్ ఆనియన్స్ అన్నది. హెల్త్కి కూడా మంచిది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. అందుకని నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో స్ప్రింగ్ ఆనియన్స్ తీసుకున్నాను. ఇవి కూడా మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు. కాస్త ఫ్రై అయిన తర్వాత ఇదంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక రెండు ఎగ్స్ని నేను ఇలా బీట్ చేసుకొని వేసుకుంటున్నాను అనమాట. ఎగ్ కూడా ఇలా చక్కగా ఇలా కలుపుకుంటూ దీన్ని కొంచెము గట్టిగా అయ్యే వరకు ఇలా కలుపుతూ ఎగ్ అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం గట్టిగా అయిన తర్వాత ఇక వెజిటబుల్స్ కూడా అన్నీ కలిసేలాగా దీంట్లోకి కలిపేసుకోవటమే. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆ స్మెల్ అంతా, ఎగ్ స్మెల్ అంతా కూడా పోయే వరకు కూడా నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో కొంచెము పసుపు అలాగే సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. ఉప్పుని నేను ఇక్కడ జస్ట్ ఈ ముక్కలకి సరిపడా మాత్రమే వేసానండి. రైస్ వేసిన తర్వాత ఇంకాస్త నేను ఉప్పుని యాడ్ చేసుకుంటాను. ఇలా ఇదంతా కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఉడికించిన రైస్ని ఒక కప్పు వరకు నేను యాడ్ చేస్తున్నాను. రైస్ వేసిన తర్వాత కూడా ఇలా అంతా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి సరిపడా ఉప్పు అలాగే కొంచెం మిరియాల పొడిని యాడ్ చేసుకోండి. గార్నిష్కి మీకు కావాలనుకుంటే పుదీనా అలాగే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. నేను ఒకటి కొత్తిమీరని యాడ్ చేశాను. చూడండి, ఇలా అంతా వేసేసుకొని చక్కగా కలిపేసుకోవటమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది, క్విక్గా కూడా అయిపోతుంది, మా హెల్తీగా కూడా ఈ రెసిపీ అన్నది ఉంటుందన్నమాట. మీరు పిల్లలకి కావాలంటే లంచ్ బాక్స్లో కూడా చేసేయచ్చు. ఈ రెసిపీ ఎలాగుందన్నది మీరు ట్రై చేసి నాకు కమెంట్ బాక్స్లో చెప్పడం మర్చిపోకండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.